BRS working president KTR ఢిల్లీకి బయలుదేరారు. సిబిఐ కార్యాలయంలో కవితను కలిసేందుకు ఆయన హస్తినాకు పయనమయ్యారు. కవితను బయటకు తీసుకువచ్చేందుకు KTR ప్రయత్నాలు చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలలోపే కవితను బయటకు తీసుకువచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొనే విధంగా బీఆర్ఎస్ అధిష్టానం ప్లాన్ చేస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రస్తుతం సిబిఐ కస్టడీలో ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సిబిఐ ఆమెను విచారిస్తోంది. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు కుటుంబ సభ్యులను, తన న్యాయవాదిని కలుసుకునే వెసులుబాటును కవితకు కోర్టు కల్పించింది. కుటుంబ సభ్యుల్లో భర్త అనిల్, సోదరుడు KTR పాటు పిఎస్ శరత్, న్యాయవాది మోహిత్ కు మాత్రమే కలిసేందుకు అనుమతి ఇచ్చింది కోర్టు. ఈ క్రమంలో శనివారం కవితను ఆమె భర్త అనిల్తో పాటు లాయర్లు శరత్, మోహిత్ రావు కలిసి మాట్లాడారు. ఈ నేపథ్యంలో కవితను కలిసేందుకు KTR ఢిల్లీకి వెళ్లారు. న్యాయవాదులను కలిసి ఆయన మాట్లాడనున్నారు. ఇక రేపటితో kavitha cbi custody ముగియనుంది. సోమవారం ఉదయం 10 గంటలకు కవితను ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టుకు హాజరుపరచనున్నారు సిబిఐ అధికారులు. గతంలో ఇచ్చిన 3 రోజుల కస్టడీ కాకుండా మరిన్ని రోజులు ఆమెను విచారించేందుకు కస్టడీ పొడిగించాలని లేదా జ్యుడిషియల్ రిమాండ్కు పంపాలని కోర్టును సిబిఐ అధికారులు కోరనున్నట్లు సమాచారం. ఇక మద్యం పాలసీ కేసులో మార్చి 15న ఈడీ అధికారులు హైదరాబాద్లో కవితను అరెస్ట్ చేశారు. ఆమె కస్టడీని ఇప్పటికే 3 సార్లు పొడిగించింది కోర్టు. కవిత రెగ్యులర్ బెయిల్ పిటిషన్పై ఈ నెల 16వ తేదీన విచారణ జరగనుంది. ఈ క్రమంలో కవితను సిబిఐ అరెస్టు చేయడం, 3 రోజులు విచారణకు కోరడం సంచలనంగా మారింది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. సవీన్, చెప్పండి, KTR ఈరోజు ఢిల్లీకి పయనమయ్యారు కవితను కలిసేందుకు, సో దానిపైన అప్డేట్స్ ఏంటి?
కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR Telangana భవన్ లో జరిగిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొని ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. ప్రధానంగా ఈ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తన సోదరి కల్వకుంట్ల కవితను కలవబోతున్నారు. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. అందులో భాగంగా రిమాండ్ లో ఉన్న కవితను సిబిఐ సైతం అరెస్ట్ చేస్తూ కస్టడీకి కోరిన నేపథ్యంలో కోర్టు కస్టడీకి ఇచ్చారు. 3 రోజుల పాటు కోర్టు కస్టడీకి ఇచ్చారు. రేపటితో కవిత కస్టడీ ముగియనుంది. అయితే కొంతమంది తన కుటుంబ సభ్యులు, తన భర్తతో పాటు తన సోదరుడు KTR ను కలిసేందుకు కోర్టు అనుమతి ఇవ్వడంతో ఈ రోజు KTR కవితను కలిసి మాట్లాడబోతున్నారు. ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఢిల్లీలో KTR అభిషేక్ మను సింఘ్వి, కవిత తరపున వాదిస్తున్నటువంటి లాయర్లు అభిషేక్ మను సింఘ్వితో పాటు కపిల్ సిబల్ తో పలుమార్లు చర్చలు జరిపారు. కానీ ఈడీ బలమైన వాదనలు వినిపించడంతో ఇప్పటి వరకు కవితకు బెయిల్ రాకుండా జాప్యం జరుగుతూ వస్తోంది. ఈ నేపథ్యంలోనే సిబిఐ అరెస్టు చేయడం, సిబిఐ కస్టడీ కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం, కోర్టు కస్టడీకి అనుమతి ఇవ్వడంతో ఇప్పుడు మార్చి 16వ తేదీన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ కోర్టు ముందుకు రాబోతోంది. దీనికి సంబంధించి ఏం జరుగుతుందనే ఉత్కంఠ కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో ప్రధానంగా కనిపిస్తోందని మనం చెప్పుకోవచ్చు. అయితే దాదాపు ఈడీ ఇప్పటికే బలమైన వాదనలు వినిపించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను కూడా అరెస్ట్ చేసిన నేపథ్యంలో దాదాపు 3 నెలల వరకు బెయిల్ వచ్చే అవకాశం లేదని బయట పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఢిల్లీలో బలమైన లాయర్ల బృందాన్ని పెట్టి బెయిల్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అందులో భాగంగా సిబిఐ అరెస్ట్ చేసిన తర్వాత తొలిసారిగా ఈ రోజు ktr ఢిల్లీ వెళ్లి కవితను కలవబోతున్నారు. కవితను కలిసిన తర్వాత లాయర్లతో కూడా సంప్రదింపులు జరపబోతున్నారు. ముఖ్యంగా కవితకు బెయిల్ వచ్చే విధంగా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాదులతో బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ తో పాటు BRS party working president KTR సంప్రదింపులు జరుపుతున్నారు. రేపటితో సిబిఐ కస్టడీ ముగియనున్న నేపథ్యంలో రేపు కోర్టు మరోసారి సిబిఐ కస్టడీ పొడిగింపు కోరితే కస్టడీకి ఇస్తుందా లేకపోతే జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తుందా అనేది తెలియాల్సి ఉంది.
రైట్.